విశ్వక్ సే మాట్లాడమని ఓకే నమస్తే అందరికి ట్రైలర్ ట్రైలర్ చూసి కిక్ సరిపోక రెండు టకీలా కొట్టి బుజ్జే నేను ఇలా చదువుకోలేదు నాకు తెలిసిందల్లా ఒకటే మన మీదికి ఎవడన్నా వస్తే ఆడి మీద పడిపోవడమే సో ట్రైలర్ ఎట్లుంది సో నిజంగా మేము అన్నట్టు ట్రైలర్లు అది ఉంటే బాగుండి ఇది ఉంటే బాగుంది ఆ మొత్తం సినిమా పెట్టే అన్నారు సో తీస్తే కొంచెం వెళ్ళింది అది మీకు ట్రైలర్ లా చూపించినాము హోప్ యూల్ హోప్ యూ ఆల్ లైక్ ఇట్ అండ్ మిగిలిన మాటలు ఎల్లుండి ట్వంటీ ఎయిత్ ప్రీ రిలీజ్ లో మాట్లాడదాం దాకా ట్రైలర్ ఎంజాయ్ చేయండి రేపు ఐపీఎల్ ఫైనల్ ఎంజాయ్ చేయండి ఎల్లుండి మా ప్రీ రిలీజ్ ఎంజాయ్ చేయండి అండ్ మా ప్రీ రిలీజ్ గెస్ట్ ఎవరంటే నేను రేపు చెప్తా సో ఎక్కువ మాట్లాడడానికి ఏం లేదు ట్రైలర్ మీకు ఇచ్చేసినాము ఇంకా మీరు ఏం చేస్తారో మీ ఇష్టం ఐ లవ్ యూ ఆల్ వచ్చిన వాళ్ళందరికీ ముప్పై ఒకటి రోజు అక్కడిక్కడ జర బంద్ చేసినట్ట స్క్రీన్ అన్ని కలకలలాడాలి మన సినిమాతో సినిమా మాత్రం నేను చెప్తున్నా కదా ట్రైలర్ జస్ట్ ఫ్రెండ్ మా ట్రైలర్ యాక్చువల్ టీజర్ మా టీజర్ యాక్చువల్లీ గ్లిమ్స్ సో సినిమా రేంజ్ లో ఉంటది చరిత్రలో మిగిలిపోవాలి అంతే థ్యాంక్ యూ లవ్ యూ వన్ అండ్ ఆల్ ట్వంటీ ఎయిత్ రోజు కలుద్దాం అండ్ ట్వంటీ ఎయిత్ ప్రీ రిలీజ్ గెస్ట్ ఎవరంటే కొకా కోలా పెబ్సిక్ సో సిల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఈ